హలో, ఇవాళ రేపు లోన్స్ తీసుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా కొన్ని నియమ నిబంధనలు పాటిస్తూ ఉండాలి. తప్పనిసరిగా మీ సిబిల్ రేట్ బాగుండాలి. అలాగే ఇంకా చాలా చాలా అంటే ఆయా బ్యాంకులు వాటి వాటి పరిధి మేరకు లోన్స్ ఇస్తూ ఉంటాయి, ఆయా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ లోన్స్ ఇస్తూ ఉంటాయి. అయితే కొన్ని కొన్ని కారణాల వల్ల డబ్బు అవసరమైనప్పుడు కానీ ఎలాంటి టెన్షన్ పడక్కర్లేకుండా గూగుల్ పే యాప్ ద్వారా కూడా కేవలం కొన్ని నిమిషాల్లోనే యాభై వేల వరకు కూడా రుణాన్ని పొందవచ్చు. ఇందుకోసం ఏం చేయాలి, ఎలా అప్లై చేయాలి అనే వివరాలు మనం ఇప్పుడు చూద్దాం. మన దేశంలో చాలామంది వ్యక్తులకు ఏదో కారణంతో డబ్బు అవసరం ఉంటుంది మనకు తెలుసు. మరి ఈ క్రమంలో ఎవరికైనా సడన్గా లోన్స్ అవసరం అయితే కనుక ఇటీవల కాలంలో అనేక మంది లోన్ యాప్స్ కోసం వెతుకుతూ ఉన్నారు. మరికొంతమంది మాత్రం బ్యాంకు నుంచి రుణం పొందడానికి చాలా ఆసక్తి చూపిస్తున్నారు. బ్యాంకు నుంచి లోన్ పొందాలంటే కనీసం ఏడు నుంచి పది రోజుల వరకు టైం పడుతూ ఉంటుంది. కానీ ఇన్స్టెంట్ లోన్ అంటే త్వరగా లోన్స్ ఇవ్వడానికి Gpay, గూగుల్ పే అంటే మనం నిత్యం వాడే ఈ గూగుల్ పే సిద్ధమవుతోంది. మీరు ఇంట్లోనే కూర్చుని మీ మొబైల్లో గూగుల్ పే యాప్ను ఓపెన్ చేసుకుని ఆన్లైన్లోనే లోన్ కోసం దరఖాస్తు చేసేసుకోవచ్చు. అంతేకాదు, మీరు ఏకంగా యాభై వేల నుంచి మొదలు పెడితే యాభై లక్షల వరకు కూడా గూగుల్ పే నుంచి గోల్డ్ లోన్ కూడా తీసుకునే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం ముత్తూట్ ఫైనాన్స్ సంస్థతో డీల్ ఆల్రెడీ కుదుర్చుకుంది. ఇక పర్సనల్ లోన్ విషయానికి వద్దాం. ఇదైతే ఐదు లక్షల వరకు కూడా పొందొచ్చు అంటున్నారు. అయితే గూగుల్ పే పర్సనల్ లోన్ తీసుకోవడానికి ఎలాంటి అర్హతలు ఉండాలంటే అవసరమైన పత్రాలు ఏమిటి, దరఖాస్తు ప్రక్రియ అనేది ఎలా ఉంటుంది అనేటువంటిది కూడా చూద్దాం. ఎవరైనా గూగుల్ పే నుంచి పర్సనల్ లోన్ కోసం అప్లై చేయాలి అనుకుంటే తప్పనిసరిగా అర్హతలను కలిగి ఉండాలి. ఏమేంటంటే మీరు గూగుల్ పేలో యూపీఐ ఐడిని కలిగి ఉండాలి. అది ఎలాగూ అందరూ కలిగి ఉంటారు. మరి లోన్ కోసం దరఖాస్తు చేసుకునే వ్యక్తికి కనీస వయసు ఇరవై ఒక సంవత్సరాలు ఉండాలి. అలాగే గరిష్ట వయసు యాభై ఏడు సంవత్సరాలు ఉండాలి. ఇది తప్పనిసరి. ఇక ఆ తర్వాత పర్సనల్ లోన్ కోసం దరఖాస్తు చేసుకునే వ్యక్తి సిబిల్ స్కోర్ కనీసం ఆరు వందలైనా ఉండాలి. మీరు ఇక ఏ ఇతర బ్యాంకుల ద్వారా డిఫాల్ట్గా ప్రకటించబడి ఉండకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక ఏమేం కావాలి అంటే ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, ఆదాయ ధృవీకరణ పత్రం, మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, గత నాలుగు నెలల బ్యాంక్ స్టేట్మెంట్, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో. మీరు ముందుగా ఏం చేయాలంటే గూగుల్ పే యాప్ను ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకోవాలి. మీరు రెగ్యులర్గా వాడుతున్న వాళ్ళైతే గొడవ లేదు. ఆ తర్వాత మీ ఫోన్ నెంబర్ వంటి వివరాలన్నీ అందులో నమోదు చేయాలి. ఈ క్రమంలో ప్రస్తుతానికి జీపేలో బిజినెస్ ఫీచర్ను ఓపెన్ చేయాలి. తర్వాత దాన్ని కిందకు స్క్రోల్ చేసి మీకు ఫైనాన్స్ ఫీచర్ కూడా కనిపిస్తుంది. ఫైనాన్స్ ఫీచర్లో మీకు అనేక రకాల లోన్ యాప్స్ అందుబాటులో ఉంటాయి. వాటిలో మీకు నచ్చిన దాన్ని సెలెక్ట్ చేసుకుని లోన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ క్రమంలో మీ వివరాలన్నీ కూడా నమోదు చేసిన తర్వాత మీ అర్హతని, మీ ఎలిజిబిలిటీని బట్టి లోన్ ఇస్తారు. సో మీ సిబిల్ స్కోర్ తక్కువగా ఉంటే మీ లోన్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది, మర్చిపోవద్దు. సో మీరు ఏదైనా ఇతర బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నట్లయితే ఆ రుణాన్ని తిరిగి చెల్లించే వరకు గూగుల్ పే ద్వారా మీకు లోన్ వచ్చే ఛాన్స్ అయితే తక్కువే అని చెప్పాలి. మొత్తానికి మీ ట్రాక్ ఖచ్చితంగా క్లియర్గా ఉంటే కనుక గూగుల్ పే నుంచి ఖచ్చితంగా ఐదు లక్షల వరకు కూడా లోన్ తీసుకునే వెసులుబాటు ఉంది. అది కూడా వెంటనే.